హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మంగళాదేవి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. శక్తిస్వరూపమైన మంగళాదేవి ఆలయం కర్ణాటకరాష్ట్రంలో మంగుళూరు పట్టణం నుండి మూడు కిలోమీటర్ల దూరంలో బోలోరాఅను ప్రాంతంలోనున్నది. మహావిష్ణువు పదవావతారమైన పరశురామునిచే నిర్మించబడి పిమ్మట సుమారు పదమూడు వందలు సంవత్సరములకు పూర్వము పునః నిర్మించబడిన ఈ పురాతనాలయ ప్రధానదేవత మంగళాదేవి పేరుతో ఈ ప్రాంతం మంగుళూరు అని పిలువబడుతున్నదని నమ్మకం. ఆలయం మిగిలిన దక్షిణ ప్రాంతపు ఆలయములవలేనే కేరళ సాంప్రదాయంలో అధిక భాగం కలపతో నిర్మించబడింది. మంగళదేవి ఆలయ ప్రాంగణం నందు మధ్యనున్న ఆలయమందు ఆసీనురాలై దర్శనమిస్తుంది. గర్భగుడి చుట్టూ వివిధ దేవతల ఉపాలయాలు నిర్మితమైయున్నవి. ముందుభాగంలో రెండు అంతస్తుల గోపురం, పై అంతస్తులో ఉత్సవ సమయంలో మ్రోగించు నగరా, డ్రమ్ము కలదు. గుడి చుట్టూ ప్రహారీ మరియు ప్రాంగణం నందు ఆలయాలు కలుపుతూ రెండు ప్రవేశద్వారములు కనపడతాయి. ఆలయగోపురానికి ఎదురుగా ఉన్న లోహపుపూత కలిగిన ధ్వజస్తంభం గర్భాలయానికి దారితీస్తుంది. గర్భాలయం ఒకే ద్వారం కలిగి ద్వారానికి ఇరుపక్కలా ద్వారపాలకులతో ఐదు మెట్లతో కొంచెమెత్తుగా ఉంటుంది. ప్రధానమైన దేవీమందిరం గుండ్రముగా గ్రానైట్ రాయిపై నిర్మించబడి అందమైన గోడలతో పైకప్పు శంఖమాకారంలో ప్రత్యేకమైన పెంకుతోనూ, ఆలయమంతర్భాగం చెక్కతో నిర్మించబడింది. మధ్యమందిరం తక్కువ ఎత్తు కలిగి నాగదేవత విగ్రహం కలిగి ఉంటుంది. మంగళాదేవి ఆసీనురాలైన భంగిమలో ఎడమప్రక్క శివలింగంతో దర్శనమిస్తుంది. పురాణాలు మరియు ఇతిహాసాలయందు మంగళాదేవి ఆలయం గురించి చెప్పబడింది. మంగళాదేవి ఆవిర్భావం త్రేతాయుగంలో జరిగింది. సప్తఋషులు మహావిష్ణువును కలియుటకు వైకుంఠం వెళ్ళగా ద్వారపాలకులు జయవిజయులు వారి ప్రవేశానికి అనుమతించలేదు. ఋషులు వారిని భూమిపై జన్మించమని శపించగా వారు హిరణ్యాక్ష మరియు హిరణ్యకశిపులుగా జన్మించారు. వారు శక్తివంతులై విష్ణుభక్తులను హింసించుట ప్రారంభించారు. మహావిష్ణువు వరాహ మరియు నృసింహ అవతారములందు వారిని వధించాడు. నారదుడు హిరణ్యకశిపుని కుమార్తె శోణితపురరాణి అయిన వికాసిని వలన ఆపద పొంచియున్నదని ఇంద్రుని హెచ్చరించాడు. వికాసిని సాధుజనమును హింసించుటతోపాటు ఇంద్రుని ఓడించి సింహాసనం ఆక్రమించింది. వికాసిని విష్ణువు వల్ల జరిగిన తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకొనుటకు శక్తివంతుడైన కొడుకును ప్రసాదించమని కొరుచూ బ్రహ్మను గూర్చి తపస్సు చేసి తన శరీరము అగ్నినందు ఆహుతి చేయుటకు సిద్ధపడినప్పుడు బ్రహ్మ శివుని నుండి పుత్రుని పొందుటకు వాగ్దానమిచ్చాడు. నారదుడు ప్రమాద ఊహించి బ్రహ్మతో కైలాసము వెళ్లి శివుని దర్శించి వైకాసిని గురించి తెలిపి వారితో వైకుంఠం నందు విష్ణువును దర్శించి వైకాసిని వలన సంభవించబోవు ప్రమాదము తెలిపి సహాయము కోరారు. విష్ణువు ఆవకాశం వచ్చునని వాగ్దానం చేశాడు. భవిష్యత్తుపై కలలు కన్న వికాసిని పార్వతి రూపంలో శివలింగం ముందు శివుని ధ్యానించడం ప్రారంభించింది. అందువల్ల శివలో కలవరం చెలరేగింది. శివుడు తన భార్య యొక్క సాంగత్యాన్ని కోరి తాము సంచరించు పరిసరాలకు చేరుకుని తిరుగుసాగాడు. అలా తిరుగుచూ పార్వతి వేషంలో శివుడు పార్వతి రూపంలో ఉన్న వికాసినికల ప్రదేశానికి వచ్చాడు. ఆమె శివుని బాహ్యకోరిక తీర్చుటకు సిద్ధపదగా ఆమె కోరికకు బీజం పడింది. ఆమె తన రాజ్యానికి తిరిగివచ్చి దేవతలు తన పిండానికి హాని చేస్తారని భయపడింది. ఆమె పిండాన్ని భూమినందు పాతిపెట్టి భూదేవి సహాయం తీసుకుంది. ఆ పిండము నుండి పూర్తిగా పెరిగిన అండాసురుడు అనేసురుడు జన్మించాడు. వైకాసిని వానికి తమ పూర్వచరిత్ర తెలియజేసి విష్ణువు మరియు దేవతలపై ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పింది. అండాసురుడు దేవలోకముపై దండెత్తి దేవతలను తరిమి మహావిష్ణువును వెదకుట ప్రారంభించాడు. ఆ సమయములో త్రిమూర్తులు ప్రపంచమును రక్షించుటపై ఆదిశక్తి సహాయం కోరారు. ఆదిశక్తి అండాసురుని సంహరించడానికి బయలుదేరగా ఆమె రూపానికి సమ్మోహితుడై అండాసురుడు ఆదిశక్తిని ఆకర్షించు ప్రయత్నం చేశాడు. ఆదిశక్తి కోపంతో అతనిని ఎదుర్కొంది. ఆమెకు భయపడి అండాసురుడు ఆమె నుండి తప్పించుకుని సముద్రంలో దాగాడు. ఆదిశక్తి రక్తేశ్వరి రూపాన్ని ధరించి సముద్రంలో ఉన్న అండాసురుణ్ణి తన త్రిశూలంతో సంహరించింది. తరువాతి కాలంలో పరశురాముడు తనగొడ్డలి విసిరి రక్తేశ్వరిని సముద్రం నుండి భూమిపై ప్రతిష్ఠించడం జరిగింది. స్థలపురాణం ప్రకారం ఆలయం నిర్మిత సమయంలో మచీంద్రనాథ్, గోరఖ్నాథ్ అను ఇద్దరు సాధువులు నేపాల్ నుండి నేత్రావతి నదిని దాటివచ్చి ఈ ప్రాంతంలో నివసించెడివారు. సాధువుల రాక తెలిసి ఆ ప్రాంతపురాజు వారిని దర్శించాడు. వారికి నివాళులు అర్పించి అన్ని రకముల సహాయం మరియు ప్రోత్సాహాన్ని అందించుటకు ఆసక్తి చూపాడు. వారు రాజు వినయ విధేయతలకు సంతోషించారు. తమ ఆశ్రమాన్ని నిర్మించడానికి మరియు అతని రక్షణ మరియు పోషకత్వంలో తమ మతపరమైన కార్యకలాపాలకు కేంద్రంగా మార్చడానికి తమకు భూమిని చూపించమని అభ్యర్థించి, అందునిమిత్తం నేత్రావతి ఒడ్డున కపిల మహర్షి నివసించిన ప్రదేశాన్ని ఎన్నుకున్నారు. రాజ్యాన్ని మంగళాదేవి ఆలయంతో పవిత్రం చేయాల్సిన అవసరముందని తెలియజేశారు. వారి నుండి రాజు వికాసిని మరియు అండాసురుల వృత్తాంతము, పరశురాముడు ఆలయమును నిర్మించిన కథను విన్నాడు. కుండనవర్మను ఆరాజు తాను పాలించు ప్రదేశము చరిత్ర తన దేశంలో పరశురామ ప్రతిష్ఠిత మంగళాదేవి ఆలయం ఉండేదని తెలుసుకుని ఆశ్చర్యపడ్డాడు. రాజునకు దేవి స్వప్నమునందు దర్శనమిచ్చి నేత్రావతి మరియు ఫల్గుని నదులు కలియు ప్రదేశంలో ఒక గుట్ట కింద తనాలయ అవశేషాలు ఉన్నవని అతనికి వెల్లడించి, అచ్చటి నుండి శివశక్తిలింగాన్ని మరియు ధారాపాత్రను వెలికితీసి కొత్తగా నిర్మించిన మందిరంలో ప్రతిష్ఠించమని ఆదేశించింది. సాధువులు రాజును ఆ ప్రదేశానికి తీసుకెళ్లారు. రాజు వారి సలహా ప్రకారం త్రవ్వించగా ఆ ప్రదేశం నందు మంగళాదేవి మందిరం కనపడింది. మంగళదేవి రూపమైన లింగాన్ని, ధారపాత్రను నాగరాజుతో పాటు ఒక మందిరంలో ప్రతిష్ఠించమని వారు రాజును కోరారు. ధారపాత్రతో పాటు లింగాకారంలో తనకు మందిరాన్ని నిర్మించాలని ఆదిశక్తి ఆదేశించినట్లు రాజు ఆలయం నిర్మించగా తరువాతి కాలంలో పునరుద్ధరించబడింది. ఆ ప్రదేశంలోనే ప్రస్తుతం మంగళాదేవి ఆలయం ఉన్నది. ఆలయమునందు ప్రత్యేకించి కన్యలు యోగ్యులైన భర్తలతో వివాహం కోరి మంగళధారావ్రతము, పార్వతి స్వయంవరము ఆచరించి మంగళాదేవి ప్రత్యేక ఆశీర్వాదాలు పొందడం కోసం రావడం వలన ఆలయం విశేష ప్రాముఖ్యతను సంతరించుకుంది. నేటికి కద్రి యోగిరాజ్ మఠం అధిపతులు కద్రి ఆల్యుత్సవాల మొదటి రోజున మంగళాదేవి ఆలయాన్ని సందర్శించి అమ్మవారికి ప్రార్థనలు మరియు పట్టువస్త్రాలు సమర్పిస్తారు. ఆలయం ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం ఒంటిగంట వరకు, తిరిగి సాయంత్రం నాలుగు నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరచి ఉంటుంది.
ట్రస్టీల పరిపాలన మరియు ఆధ్వర్యమునందు ఆలయములో ఉదయం ఆరు, మధ్యాహ్నం ఒంటి గంటకు, సాయంత్రం ఎనిమిదిన్నర గంటలకు దేవికి పూజలు మరియు ప్రతి శుక్రవారం రాత్రి తొమ్మిది గంటలకు స్వయంవర పార్వతీ పూజ నిర్వహించెదరు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.